Praise the lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకొంచున్నాను. ఈరోజు వాక్య ధ్యానంగా మనము సామెతలు మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనము ధ్యానించుకుందాం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. పుట్టిన ప్రతి ఒక్కరము ఊహ తెలిసిన తర్వాత సొంతగా ఆలోచించడం ప్రారంభిస్తాము. మన అందరి జీవితాలను నడిపించేది మన ఆలోచన విధానమే. మనము సొంతగా ఆలోచించడం ప్రారంభించడం మొదలుపెట్టినప్పటి నుండి మన జీవితం ప్రారంభమవుతుంది. తినే విషయంలో, బట్టలు ధరించే విషయంలో, చదువు విషయంలో, వివాహ విషయంలో ఎవరికి వారిమి మనస్సు చెప్పినట్లు వింటాము. అది మంచే కానీ చెడే కానీ సొంత నిర్ణయాలు తీసుకోవడానికే మొగ్గు చూపుతాము. ఎవరైనా కానీ అయ్యో నేను తప్పు చేశాను, అయ్యో నేను అలా చేసి ఉండాల్సింది కాదు అన్న భావన కలిగినప్పుడు అది మనము తీసుకున్న సొంత నిర్ణయాన్ని బట్టే కలిగిన ఫలితము. మన మీద మనకు ఉన్న అపారమైన నమ్మకము మనము సొంత నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. మహాజ్ఞాని అయిన సొలొమోను దేవుని నుండి దూరమై నాశనం అవ్వడానికి కారణము తన స్వబుద్ధిని ఆధారం చేసుకోవడమే. దేవుని మీద ఆధారపడకుండా తన సంతోషం కోసం, సుఖం కోసం సొంత నిర్ణయాలు తీసుకోవడం వలన దేవుడు ఆయనకిచ్చిన జ్ఞానంను నిరర్ధకం చేసుకున్నాడు. దేవుడు తనకు ఇచ్చిన జ్ఞానంను బట్టి దేవునికి ఇష్టమైన జీవితం జీవించకుండా తన ఇష్టానుసారమైన జీవితం జీవించడం వలన దేవుడు అతన్ని తృణీకరించాడు. ఇశ్రాయేలు దేవుని నడిపింపును కాకుండా అన్యజనుల వలె తనను నడిపించడానికి తమకు ఒక రాజు కావాలని కోరుకోవడం వారి స్వబుద్ధిని ఆధారం చేసుకోవడమే. తద్వారా వాళ్ళు తమ నాశనాన్ని వారే కొని తెచ్చుకున్నారు. మనం మన జీవితాలలో దేవునికి చోటివ్వకుండా మన మీద మనం ఆధారపడుతూ మన జీవితాలకు సంబంధించిన విషయాలలో మన స్వబుద్ధి మీద ఆధారపడటం ఎప్పుడూ మంచి ఫలితాలను ఇవ్వదు. ఎందుకంటే మన స్వబుద్ధితో సొంత ఆలోచనతో తీసుకునే నిర్ణయాలు మనకు కరెక్ట్గానే అనిపిస్తాయి. కానీ చివరకు అవి మనల్ని ఇబ్బందుల్లోనికి నెట్టివేస్తాయి. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగా కనబడును, అయినను తుదకు అది మరణంనకు చేరును. సామెతలు పదహారు ఇరవై ఐదులో ఈ వచనం మనము చూస్తాం. మన జీవితంలో దేవుని చిత్తానికి చోటివ్వకుండా మన సొంత తెలివితేటలు, జ్ఞానాన్ని బట్టి నిర్ణయం తీసుకోవడం వలన దేవుడు మన పట్ల కలిగి ఉన్న ప్రణాళిక నిరర్ధకమైపోతుంది. జగత్ పునాది వేయబడక మునిపే మనల్ని ప్రేమించి మన పట్ల ఆయనకున్న ప్రణాళికని మనకై మనమే అడ్డుకున్నట్లు అవుతుంది. కాబట్టి మనం ఎంత తెలివితేటలు, జ్ఞానాన్ని కలిగి ఉన్న వారమైనా పూర్ణ హృదయముతో దేవుని నమ్మి ఆయన మీద ఆధారపడి మన ప్రతి పనిలోనూ, ప్రతి కదలికలోనూ, ప్రతి ఆలోచనలోనూ దేవుని నడిపింపును కోరుకుందాం. దేవుడు నడిపించే జీవితాలు సరైన మార్గంలో ఉంటాయి. కాబట్టి మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా మన జీవితమంతా దేవుడు మనల్ని నడిపించాలని నేడే నిర్ణయం తీసుకుందాం. ప్రభువా, ఈ లోకంలో జీవించినంత కాలము మా స్వబుద్ధిని ఆధారం చేసుకొని మా జీవితాలను నాశనం చేసుకోకుండా నీ యందలి నమ్మికతో నీపై ఆధారపడేలా మాకు సహాయము చేయమని ఆయన్ను వేడుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.